అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తికి డబ్బు ఎలా సంపాదించాలి, డబ్బు ఎక్కువగా సంపాదించాలి అనే విషయంపైనే కాకుండా ఆరోగ్యం మీద అందరికీ దృష్టి ఏర్పడింది. ఆరోగ్యాన్ని ఎలా సంపాదించుకోవాలి అనేదే కాకుండా ఆరోగ్యాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అన్నది కూడా మనం ఇంపార్టెంట్. చూడండి, పూర్వకాలంలో తల్లిదండ్రులు ఇప్పుడు కూడా ఆస్తులు ఇస్తే వాడు ఆస్తులు పెంచక్కర్లేదు బాబు, ఉన్న ఆస్తులు నిలబెడితే చాలు అని అనుకునేవారు. ఇప్పుడు కూడా ఉంటున్నారు కొంతమంది. కానీ రాను రాను జనరేషన్ మారడం వల్ల ఆలోచన సరళి మారింది. కానీ ఇప్పటికే ఒక వాస్తవం అంటే తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని పాడు చేయకుండా నిలబెట్టాలి. అదేవిధంగా భగవంతుడు మనకి ఇచ్చిన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుంటూ దాన్ని అలా ఉంచుకోవాలి. అంటే దానికి ఎక్కువ ఆరోగ్యవంతులు ఏం చేయాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఇప్పుడు పాపం దీనివల్ల మనం ఏమిటంటే మంచి ఆరోగ్యం ఉన్న ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా మనం కొంచెం యాక్టివ్గా హెల్తీగా అవుతాం. ఇప్పుడు అనారోగ్యం వచ్చిన తర్వాత మందులు బారిన పడే కంట మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు దాన్ని మనం భగవంతుడు ఇచ్చాడు, అనుగ్రహించాడు, దాన్ని కాపాడుకుందాం. దానికి తగ్గట్టు కొన్ని మనం జీవన శైలిని ఫాలో అవుతే దానివల్ల మనం అనారోగ్యం నుంచి ముప్పు నుంచి తప్పించుకోవచ్చు. అవన్నీ మన చేతిలోనే ఉన్నాయి. ఇవన్నీ ఏంటి తను పని లేదే ఏవో చెప్తుంటాడో అని అనుకుంటారు మీరు. కానీ ఏదైనా నేను కూడా అనుకుంటుంటే నేను రోజు పేపర్ చదువుతుంటాను, ఇవన్నీ ఎప్పుడు చదివినా కాదు. కానీ ఒకసారి అవి చదువుతుంటే మళ్ళీ మనకు మనం ఉత్తేజం చేసుకోవడానికి, మనకు మనం మోటివేట్ చేసుకోవడానికి, మనం మనం ఒకసారి గుర్తు చేసుకోవడానికి. అందువల్ల ఏమిటంటే మనకి ఒకసారి నాకు తెలిసినవి మీతో చెప్పుకుంటాను, అవన్నీ మీకు తెలిసినవే. ఇవన్నీ సోషల్ మీడియాలో రోజు వాయింపు జరుగుతూనే ఉన్నాయి, వీడియోస్లోనే వాటిల్లోనే అన్నింటిలోనే. మీరు ఉదయం కొంచెం మామూలుగా ఎర్లీగా లేవడం నేర్చుకోండి. కనీసం 5 గంటలు, మళ్ళీ 5 గంటల ముందర లేకపోయినా 5 గంటలు లేవండి. లేచిన వెంటనే కొంచెం కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బయటికి అలా వాకింగ్ వెళ్ళండి. కనీసం అట్లీస్ట్ ఒక అరగంట వాకింగ్ చేయండి. చేస్తే మొత్తం మనలో యాక్టివ్నెస్ వస్తుంది. సూర్యోదయానికి ముందరే లేవాలి. తర్వాత ఎక్కువగా బయట ఫుడ్లు తినకండి. అసలు ఆయిల్స్ అవి మంచి ఫామ్ ఆయిల్ వాడతాడు వాడు, చాలా దారుణంగా ఉంటుంది, హార్ట్ అది పాడైపోతుంది. బయట ఫుడ్లు తినకండి. సాధ్యమైనంత వరకు మనం అంటే ఒకసారి తప్పదు ఏమైనా తీసుకోవచ్చు బయట ఫుడ్లు, కాదన్ను, ఫంక్షనల్ వెళ్ళి తీసుకుంటాం ఎలాగని. కానీ బయట ఫుడ్లు సర్వసాధారణ 90% తగ్గించడానికి ప్రయత్నించండి.
అంతేకాకుండా మనం మన యొక్క దైనందిన కార్యక్రమాలను మనం డైలీ నిర్వర్తించేటప్పుడు బాగా స్ట్రెస్ అయినవి ఎక్కువ ఫాలో అవ్వకండి, దానికి గురి అవ్వకండి. బాగా స్ట్రెస్ అయితే దానివల్లే ఈ అనారోగ్యాలు వస్తాయి. మనం మరీ అంత స్ట్రెస్ చేసుకోకూడదు. మనం మన మనసుని, హృదయాన్ని. ఏదైనా ఒక చోట ఏమైనా అయ్యిందంటే దాని నుంచి బయటపడడానికి మార్గాలు ఎన్నుకోండి. అంతేగాని బాగా స్ట్రెస్ పడితే అదే అనారోగ్యానికి కారణం. ఎక్కువ స్ట్రెస్ పడద్దు. మనం ఎప్పుడు స్ట్రెస్ పడవు, మనం చేసే పని స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండి మంచిగా ఉండి నలుగురికి ఉంటే ఉంటుంది. ఆ విధంగా మన మైండ్ని మౌల్డ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ టైంకి కొంచెం భోజనం చేయండి. చేసేటప్పుడు భోజనాన్ని కొంచెం ఖాళీ కడుపు ఉంచుకోండి, పూర్తిగా తినేయడమే కాదు. చాలామంది చూస్తున్నాను బిర్యానీలు, పలావులు, ప్యాకెట్లు కొనుక్కుని తినడమే తప్ప పప్పు కూర పచ్చడి తినే వాళ్ళు తగ్గిపోయారు. కానీ అవి తినాలి, తింటేనే ఆరోగ్యంగా ఉంటుంది. అన్నింటిలోని మనం తినే పదార్థాలు అన్ని రకాలు కలవాలి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఇంగువ, వాము, ఇవన్నీ కలిస్తేనే మళ్ళీ ఉంటుంది. ఆ పలావులో వాడిని అవన్నీ ఎక్కడ వేస్తాడు వాడు? ఏదో మసాలా పడేస్తాడు, కొంత ఆయిల్ పడేస్తాడు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఏవో పడేస్తాడు, అన్నీ ఫ్రై చేస్తాడు వాడు. అవి బయట ఎక్కువ ప్యాకెట్లు తింటున్నారు. అలా కాకుండా మనం తినే ఆహారంలో ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ కలవాలి. కలిస్తేనే మొత్తం బాడీ అంతా సెట్ అవుతుంది. అది దృష్టిలో పెట్టుకుని అటువంటి ఇంటి భోజనానికి ఇంట్లో మనం తినే పూర్వకాలం, మన పూర్వకాలం నుంచి మనం ఏం తింటున్నామో అవే తింటేనే మన బాడీ దానికి తగ్గట్టు ఉంటుంది. ఇది తయారైంది, బాడీ తయారైంది ఎప్పుడు, దీని జీన్స్ ఎప్పటి నుంచి వచ్చినవి. ఆ బాడీకి ఆ తిండికి అలవాటు పడుతుంది. ఆ తిండ్లు మార్చేసామంటే ఈ బాడీ దాని ఫంక్షన్ తేడా వచ్చేస్తుంది. అందువల్ల పూర్వకాలంలో మన ఇంట్లో తిన్న తిండ్లు ఏమిటి, వాళ్ళ యొక్క అలవాట్లు ఏమిటి, అవే ఫాలో అవుతే బాడీ ఫిట్గా ఉంటుంది. అంతేకాకుండా సాయంత్రం కూడా అలా వీలవుతే బయట ఫ్రెష్గా ఓ 10 నిమిషాలు తిరగండి, లేకపోతే కొంచెం ఆలోచించండి. అంటే నేను ఇవన్నీ అందరికీ కుదురుతాయని నేను చెప్పట్లేదు. వ్యాపారస్తులకు వేరే టైం ఉంటుంది, వృత్తి పని వాళ్ళకి వేరే టైం ఉంటుంది. ఏది ఎవరికైనా ఈ సంపద అంతా దేని గురించి? ఆనందానికే కదా. మన ఆనందంగా ఉండాలంటే ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉండగలం. అందువల్ల నువ్వు ఏం చేస్తావో తెలీదు, నువ్వు ఎలా పడతావో తెలీదు. నీ టైం షెడ్యూల్ చేసుకుని ఇవన్నీ చేసుకుని. అంతేకాకుండా రాత్రి సర్వసాధారణంగా 10 ఆ ప్రాంతాన్ని పడుకోండి. 10 దాటితే చాలా కష్టం. ఏనో పోతే మహా అయితే 10:30 పడుకోండి. ఈ ఏదో మొబైల్స్ పెట్టుకుని అందరూ బుర్రలు పాడు చేసుకుంటున్నారు, అనవసరంగా ఎక్కువ స్టిమ్యులేషన్కి గురవుతున్నారు. దీనివల్ల అనేకమైన అనర్థాలు వస్తాయి. అందువల్ల ఎక్కువగా రాత్రి మళ్ళీ టీవీలు చూడక, ఈ మొబైల్స్ ఎక్కువ పెట్టకండి. సాధ్యమైనంత వరకు 10, 10:30 పడుకోండి. ఈ విధంగా చేసుకుని మనం మంచి ఫుడ్డు, మంచి అంటే బయట ఫుడ్ కాకుండా ఇంట్లో ఫుడ్డు, మంచి నిద్ర, మంచి మనకి సాధ్యమైనంత వరకు విశ్రాంతి అంటే కనీసం 7 గంటల పాటు నిద్రపోవాలి. నిద్రే మనకి చాలా ఇంపార్టెంట్. నిద్రలోనే మన యొక్క బాడీ ఒక్క పార్ట్ రిఫ్రెష్ అవుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు మీ ఆరోగ్యాన్ని, భగవంతుడు ఇచ్చిన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అందువలన ఒకసారి ఆరోగ్యం పాడిందంటే మళ్ళీ తిరిగి రావడం కష్టం. ఎందుకంటే దాన్ని అలాగా అది ఇంకో దానికి ఆ ఓ దాంట్లో నుంచి ఒక దాంట్లో, ఓ దాంట్లో నుంచి ఓ దాంట్లో తిప్పుతూనే ఉంటుంది. అందువల్ల అలా కాకుండా సర్క్యులేట్ అవుతుంటుంది, అలాగా సర్కిల్లా తిరుగుతుంది అన్నీ. అవన్నీ కాకుండా ఉండాలంటే మనకి ఎక్కువగా ఈ మన ఆరోగ్యవంతులకి ఇంకోసారి చెప్తున్నాను, జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఆరోగ్యమే మనకి ఐశ్వర్యం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.